హాయ్ అండి, welcome back to our channel me Suji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఏంటి ఈరోజు వాయిస్ లేకుండా ఇలా యాక్టింగ్ చేస్తూ చూపిస్తుంది అనుకుంటున్నారా? మా చిన్నుగాడు కూడా అలాగే చూసి అవాక్కయ్యారండి, ఏంటి అమ్మ ఏంటి ఈరోజు మాట్లాడకుండా జస్ట్ చూపిస్తుంది అని. సో కొంచెం డిఫరెంట్గా ఉండాలి, అలాగే పడుకున్న డిస్టర్బ్ చేయకూడదని ముందైతే నేను ఇలా ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకుంటున్నాను అనమాట. అండ్ నా బట్టల సెక్షన్ అదిగోండి, ఆల్రెడీ ఎప్పుడు ఉండేవే. అండ్ అన్నీ చక్కగా ఫోల్డింగ్ చేసి అయితే ఉంచాను, కబోర్డ్స్లోకి పంపించేయాలి. మా బుజ్జిగాడైతే స్నానం చేసి వచ్చేసాడు టవల్ కప్పుకొని. అండ్ నేను కూడా బట్టలు కూడా ఆరేసినవి ఉన్నాయి, సో అవే చూపిస్తున్నాను. ప్లస్ అది కాకుండా బట్టలు ఆరేసినవి చూపిస్తున్నాను కదా, అది కొంచెం చీకటిగా కనపడుతుంది ఏంటి అని నేను కూడా ఆలోచిస్తున్నాను అనమాట. సో ఎందుకు అలా కనబడాలి అని చెప్పి మళ్ళీ ఇటు సైడ్ ఓపెన్ చేసి చూస్తున్నాను. ఓకే, ఇటువైపు పర్లేదు, చక్కగా క్లారిటీ అయితే ఉందని చెప్పి ఒకసారి అయితే చూపించేశాను, అటు సైడ్ ఇటు సైడ్. అండ్ బట్టలు చూసారు కదా బోలెడు. అండ్ నా ఫోన్లో క్లారిటీ ఏమైనా తగ్గిందేమో అని చెప్పి ఫోన్ కూడా కొంచెం చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఈ రోజు పనులన్నీ ఇలాగే ఉన్నాయి. అండ్ మా బుజ్జిగాడికి స్నానం చేపించేశాక ఈ పనులు పెట్టుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ లేయంగానే ఫోన్ పట్టుకుంటే పనులు ఎక్కడవుతాయండి, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా ఒకటి ఒక దాని తర్వాత ఒకటి చూపించేస్తున్నాను అనమాట. టిఫిన్ పనులు వేసేసాను. అలాగే మార్నింగ్ లేచాను కదా, పప్పుచారు పెట్టేశాను, రైస్ పెట్టేశాను, అలాగే ఆఫ్టర్నూన్ లంచ్కి పచ్చడి కూడా ప్రిపేర్ చేసేసాను. మా బుజ్జిగాడిని స్నానం చేపించి ఇప్పుడు స్కూల్కి అయితే పంపించేస్తున్నాను. అండ్ ఈరోజు స్పెషల్ ఏంటి అంటే స్కూల్లో కమ్యూనిటీ హెల్పర్స్ డే అండి.
ఇది ప్యాంటు, ఇదేమో పైన బెల్ట్ లాంటిది, అండ్ ఒక గన్ను, బుడ్డిగాడికి ఒక క్యాప్ అండ్ డ్రెస్.
సో వాళ్ళ కోసం పిల్లలకి కమ్యూనిటీ హెల్పర్స్ డ్రెస్సెస్ చూస్ చేసుకొని రమ్మన్నారు. మేమైతే మా బుజ్జిగాడు సోల్జర్ గెటప్ అడిగాడు అనమాట.
వావ్, సెట్ వచ్చేసిందిరా.
I mean army getup. So అది కావాలి అంటే నైట్కి నైట్ 9:30కి వెళ్ళామండి. వెళ్ళి ఈ డ్రెస్ అయితే తీసుకొచ్చాను. బట్ ఒకసారి వేసి కూడా చూడలేదు, జస్ట్ ఇప్పుడే మార్నింగ్ లేగానే ఇంకా ఇలా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని వాడికైతే బాత్ చేపించేసి డ్రెస్ అయితే సెట్ చేస్తున్నారు అనమాట. అందులో ఏమేమి వచ్చినాయో చూపించేశాను కదా. అండ్ ఒక ప్యాంటు, షర్ట్, అలాగే సైడ్ గన్ పెట్టుకోవడానికి ఒక ఫోల్డర్ లాగా ఉంది అది, అండ్ క్యాప్. ఇవే కదండి ఆర్మీ డ్రెస్కి ఉండేది. బట్ నేనేంటో అనుకున్నాను కానీ ఆర్మీ డ్రెస్ వేస్తే చాలా బాగున్నారండి పిల్లలు మాత్రం. అలాగే పిల్లలందరికీ ఒకటే డ్రెస్ కాదు, ఎవరి ఇష్టం వాళ్ళదనమాట.
కమ్యూనిటీ హెల్పర్స్ ఎంతమంది ఉంటే అన్ని డ్రెస్సెస్ వేసుకొని రావచ్చు. అంటే చూసింగ్ మందే కాబట్టి మన ఇష్టం. మా బుజ్జిగాడైతే ఇది అడిగాడు, సో అందుకని నేను ఇది తీసుకున్నాను. ఇక కమ్యూనిటీ హెల్పర్స్ అంటే తెలిసిందే కదండి, చాలా మంది ఉంటారు కదా. పోలీస్, డాక్టర్, చెఫ్, బేకర్, ఇలా ఆర్మీ సోల్జర్, ఇంకా what not చాలా మంది ఉంటారు. సో వాళ్ళల్లో మనం చూస్ చేసుకోవడమే. ఇంకా నేనైతే డ్రెస్ అయితే వేసేస్తున్నాను. మా బుజ్జిగాడు చూసారు కదా ఎంత బక్కగా ఉన్నాడో. మనం పెట్టినా అంతేనండి, అసలు తినడానికే మా వాడికి చాలా కష్టం. ఆల్రెడీ నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుస్తుంది, ఎందుకంటే ఫుడ్ దగ్గర చాలా పేచీలు. కొంతమందేనండి 50% కొంచెం తినగలిగే పిల్లలు ఉంటారు, మిగిలిన 50% నా కొడుకులానే ఉంటారనమాట. అందుకనే ముందే చెప్తున్నాను, అందుకే అంత బక్కగా ఉన్నాడు. ప్లస్ ఇప్పుడైతే బక్కగా ఉంటేనే ఆ డ్రెస్ సెట్ అయిందండి. ఈ డ్రెస్ ఓన్లీ ఇలాంటి సన్నగా ఉన్న పిల్లలకి సరిపోతాయి అనమాట. అది కూడా రెడీమేడ్. కొంచెం స్టౌట్గా బబ్లీగా ఉన్న వాళ్ళకైతే ఈ డ్రెస్సెస్ చాలవు, మళ్ళీ మనం మెజర్మెంట్స్ ఇచ్చుకొని స్టిచ్ చేయించుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ డ్రెస్ అసలు నేను 8 ఇయర్స్ బాబు తీసుకుంటే గానీ మా వాడికి చాలలేదు. అంటే చూడండి ఎంత డ్రెస్ అంత ఇదిగా ఉంది అనేది, కరెక్ట్ మెజర్మెంట్స్ అయితే రావట్లేదు. అండ్ మా వాడికి 6 ఇయర్స్ ఏనండి. సో అందుకని ఇప్పుడైతే డ్రెస్ అయితే వేసేసాను. చాలా టైట్గా అనిపించింది. అండ్ ప్యాంట్ కూడా ఇప్పుడు వన్ టైం యూజేనండి, ఏవైనా వన్ టైం యూజే అన్నట్టు ఉంటున్నాయి ఏ డ్రెస్సులు తీసుకున్నా. ప్లస్ ఈ రోజు అయితే మా డ్రెస్ ఇదే, వాడికి అన్నీ వేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం కదా వేయడం, మనకి ఎంత కొత్తగా ఉంటుంది కదా. ఎందుకంటే ఈ గన్ ఉంది కదండి, దాని హోల్డర్ది పెట్టడం నాకైతే టఫ్ అయిపోయింది. అండ్ నా వాయిస్ని కొంచెం పక్కన పడేయండి, ఎందుకంటే వాయిస్ కొంచెం చేంజ్ అయ్యింది. ప్లస్ అది కాకుండా కోల్డ్ను బాగా వేడి చేసిందండి, అందుకని కొంచెం గట్టిగాను ఫాస్ట్గా మాట్లాడలేకపోతున్నాను అనమాట. బట్ మరి ఈ వ్లాగ్స్ అయితే కంటిన్యూ చేయాలి కాబట్టి వాయిస్ ఓవర్ కూడా ఇచ్చేస్తున్నాను. ఫైనల్లీ మన డ్రెస్ అయితే వేసేస్తున్నాము. ఆల్రెడీ మొత్తం కంప్లీట్గా వేసేసాను. ఇంకా ఫోల్డర్ ఒకటి పెట్టుకోవాలి. అది పైనుంచి వెయ్యాలా కింద నుంచి వెయ్యాలా అని ఇక్కడే చాలాసేపు డిస్కషన్, అక్కడ చాలా టైం అయిపోయిందండి. అసలు మామూలుగానే ఇలాంటి వీడియోస్ చేసేటప్పుడు మనం ముందుగానే రెడీ అవ్వాలి. నేనేమో ఎప్పటికప్పుడు ఆ టైంకి అన్నట్టు అవుతుంది మా పనులన్నీ. ఇప్పుడు 9 కల్లా వెళ్ళాలి అంటే 9 కల్లా ఇంకా రెడీ అవుతానే ఉంటాం అన్నమాట, అలా ఉంటుంది. ప్లస్ అది కాకుండా ఇలా వీడియోస్ తీసేటప్పుడు ఇంకా లేట్ అయిపోతుందండి, మనకి తెలియకుండానే చాలా లేట్ అయిపోతుంది. మనం అనుకుంటాము చక్కగా ఫోన్ అక్కడ పెట్టి వీడియో తీయడమే కదా, ఇంకా రిమైనింగ్ అంతా మనం చేసే పనులే కదా అనుకుంటాం. బట్ కాదండి, చాలా టైం టేకను. అండ్ ఇవన్నీ మళ్ళీ ఎడిట్ చేసుకొని మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకొని థంబ్నైల్ ప్రిపేర్ చేసుకొని ఇవన్నీ చేసేసరికి మినిమం 2.5 అవర్స్ పడుతుంది అనమాట. ఇదేమి చాలా ఈజీ ప్రాసెస్ అయితే కానే కాదు. యూట్యూబ్లో చేసే వాళ్ళందరికీ తెలుసు. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఊరికే సజెస్ట్ చేస్తున్నాను, ఇలా ఉంటుంది అని చెప్పి చెప్పడానికి ట్రై చేస్తున్నాను అనమాట. సో ఫైనల్గా నేనైతే ఏదో అలా అలా మేనేజ్ చేసి పెట్టేశాను. ఇక డ్రెస్ అయితే సెట్ అయిపోయింది. ఇప్పుడు చూడాలి మా వేషాలు. అంటే రెడీ అవ్వడం అయిపోయింది కదా, ఇంకా వెళ్ళే ఒక 10 minutes before అనమాట మేము చేసే పనులు. ఎందుకంటే వంట పని కూడా కంప్లీట్గా చేసేసుకుంటున్నాను కాబట్టి పెద్దగా పనులు కూడా ఏముండవు వీడు వెళ్ళాక, మా వాడు స్కూల్కి పంపించాక. అందుకని ఇంకా తెలిసిందే కదా ఆర్మీ వాళ్ళు ఏం చేస్తారు అనేది, అందుకని అవన్నీ చూపిస్తున్నాను మా బుజ్జిగాడికి ఏం చేయాలనేది. అండ్ మనం చెప్పక్కర్లేదండి, వాళ్ళకి అన్నీ తెలుసు అన్నట్టున్నారు ఇప్పుడు పిల్లలైతే. ఎందుకంటే స్కూల్స్లోను ఇలా టీవీలోను ఫోన్స్లోను చూస్తూ ఉంటారు కదా, సో అవన్నీ వాళ్ళు ముందుగానే రెడీ అవుతారు. మనం ఒక్కసారి చెప్పంగానే ఇట్టే పట్టేస్తారనమాట. చూసారు కదా మా వాడి ఆశాలు. అండ్ పక్కన నేను ఇది ఇలా ప్రాక్టీస్ చేస్తూ టైం పాస్ చేస్తా ఉన్నా అనమాట. కొంచెం టైం ఇలా ఇవ్వాలండి, లేకపోతే అసలు అది ఎందుకు వేస్తున్నాము ఏంటి అనేది కూడా వాళ్ళకి ఏమీ తెలియదు కదా. అండ్ మా వాడైతే ఫొటోస్కి ఫోజులు ఇచ్చేస్తున్నాడు. సో వీటి ఫొటోస్ కూడా కంపల్సరీగా లాస్ట్లో పెట్టడానికి ట్రై చేస్తాను. ప్లస్ అది కాకుండా వాళ్ళ స్కూల్లో ఎవరెవరు ఎలాంటి డ్రెస్సులు వేసుకున్నారో కూడా మ్యాక్సిమం పెట్టడానికే ట్రై చేస్తాను. అండ్ ఇంకా రిమైనింగ్ ఏంటంటే టిఫిన్ పెట్టలేదండి, టిఫిన్ పెడుతున్నాను. ఇంత కష్టపడి అంతా రెడీ చేసి టిఫిన్ పెట్టే టైంకి మన పిల్లలు ఏం చేస్తారో తెలుసు కదా అందరికీ. వాష్రూమ్కి వెళ్తానని అన్నాడు. అబ్బా ఇంకా ఎంత కష్టమైపోయిందంటే మళ్ళీ వాష్రూమ్కి పంపించి వాడిని మళ్ళీ రెడీ చేసి వచ్చేసరికి ఉన్న టైం మొత్తం అయిపోయాయి.
బా చాలయ్యా, పట్టుకో. పద. పద. హీరో హీరో ఉండు, ఒక్క నిమిషం ఉండు.
ఇంకా మా బుడ్డిగాడైతే రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాడు. నేను కూడా కొంచెం బాత్ చేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసానండి.
రెండు ఎలా పట్టుకోగలరా?
అప్పటికి చాలా టైం అయిపోయింది కాబట్టి కంపల్సరీగా బాత్ చేసి పిల్లల్ని అయితే దించేస్తాను నేను.
పద. ఓకే.
సో మా వాడైతే ఎలా ఉన్నాడు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో చెప్పేయండి.
ఇలా
ఈ డ్రెస్ అయితే బాగా సెట్ అయింది కదా, మా వాడు చాలా క్యూట్గా ఉన్నాడు. అండ్ అక్కడ పిల్లలు కూడా ఎవరెవరు ఏమేమి వేసుకున్నారో మ్యాక్సిమం ట్రై చేస్తానని చెప్పాను కదా.
మళ్ళీ క్లోజ్ చేయి డోర్.
సో స్కూల్ టైం అయిపోయిందని చెప్పి నేనైతే కీస్ ఈలోపు బండి తీయాలి కదా, డోర్ వేసేసి అని చెప్తున్నాను. పిల్లాడైతే ఆ పనులు చేస్తున్నాడు. ఫైనల్గా మేమైతే స్కూల్కి వచ్చేసాం. ఇదిగోండి ఇంకొక బొడ్డోడు కనబడ్డాడు, వాడు చెఫ్ డ్రెస్లో వచ్చాడనమాట. మా చిన్నగాడి బెస్ట్ ఫ్రెండ్ వీడే. సో వీడు కూడా ఒకసారి కనిపించేశాడు. ఇంకా వాడిని కూడా ఒక చిన్న క్లిప్ తీసుకున్నాను. ఇంకా ఫైనల్గా వచ్చేస్తున్నామంటే దించేసి వచ్చేసాను. అక్కడ ఏం జరిగింది ఏంటనేది నాకైతే తెలియదు, కాకపోతే వీడియో ఫొటోస్ అయితే పెడతారు కంపల్సరీగా. అదిగోండి కమ్యూనిటీ హెల్పర్స్ డే అని చెప్పి చక్కగా అక్కడ పెట్టుకున్నారు కదా, అవన్నీ ఊరికే పై పైన చూపిస్తున్నాను.
నేను చెప్పరా?
లాస్ట్ ఫైనల్గా ఫొటోస్ అయితే కంపల్సరీగా పెడతాను.
ఇదండి ఈరోజు వాళ్ళ స్కూల్లో జరిగిన ప్రోగ్రాము. అండ్ కమ్యూనిటీ హెల్పర్స్కి నేను రెడీ చేసిన మా వాడిని ఇలా ఉందన్నమాట. అండ్ ఇంకా ఎవరెవరు హెల్పర్స్ ఉన్నారో కూడా చిన్న చిన్న ఫొటోస్ అయితే పెట్టేస్తాను. ఇదండి ఈరోజు వ్లాగ్. మీ అందరికీ నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని అందరికీ నా లింక్ని ఫార్వర్డ్ చేయండి. ముందు మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తూ ఉంటాను. Bye bye everyone.